మన హిందూ సంప్రదాయం ప్రకారం కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించడం అనేది ఉంది. అలాగే ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మారినప్పుడు కూడా పాలు పొంగిస్తాం. పాలు పొంగితే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో కళకళలాడుతూ ఉంటుందని చెప్తారు. సకల సంపదలకు లక్ష్మీదేవి అధిపతి. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది. లక్ష్మీపతి శ్రీహరి పాల సముద్రంలో పవళిస్తారు. అందువలన పాలు పొంగితే అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, ప్రశాంతత, ధనం, సంతానం అభివృద్ధి కలుగుతాయని నమ్మకం. కొత్త ఇల్లు కొన్న లేదా కట్టిన చేరేటప్పుడు ఎన్నో సంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. అందులో ముఖ్యంగా చేపట్టేది పాలు పొంగించటం. ఇది అనాదిగా వస్తోంది. పాలు పొంగించటం సంప్రదాయం అని చెప్తారే కానీ దానివల్ల ఉపయోగమేంటో చాలామంది చెప్పలేరు. పాలు పొంగించే ఇంట్లో అన్నీ శుభాలే జరుగుతాయి అని నమ్మకం. సంపదకు చిహ్నం లక్ష్మీదేవి. ఆమె హృదయేశ్వరుడు పాలసాగరాన పవళించిన శ్రీహరి. అందుకే పాలు పొంగితే భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పెద్దలు చెప్తారు. కొత్తగా ఇంట్లోకి చేరేటప్పుడు ముందుగా ఆవుని ప్రవేశపెడతారు. ఆ తర్వాతే ఇంటి యజమాని పెడతాడు. గోవు కామధేనువు. ఆవు తిరిగిన ఇంట్లో ఎలాంటి దోషాలు ఉండవని ప్రతీతి. ఇంటి ఆడపడుచుల్ని పిలిచి వారి చేత పొయ్యి వెలిగించి పాలు పొంగిస్తారు. ఆ పాలతో అన్నం వండి వాస్తు పురుషునికి సమర్పిస్తారు. పాలు పొంగించిన ఇంట్లో సంపదకు, సుఖశాంతులకు లోటుండదు. ఇంటి ఆడపడుచులకు ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఇళ్లల్లో సఖ్యత నెలకొంటుంది. సమైక్య జీవనానికి ఇది నాంది పలుకుతుంది. మన హిందూ సంప్రదాయం ప్రకారం కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు పాలు పొంగించడం ఆచారంగా వస్తోంది. అలాగే ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి మారినప్పుడు కూడా పాలు పొంగిస్తాం. పాలు పొంగితే ఆ ఇల్లు సుఖ సంతోషాలతోటి కళకళలాడుతుంది అని. కొత్తగా కట్టిన ఇంటిలోకి ముందుగా గోవును పంపించి ఆ వెనక యజమాని పెడతాడు. గోవు కామధేనువుకు ప్రతిరూపం. అటువంటి గోవు ఇంట్లో తిరిగితే ఆ ఇంటిలో ఏ దోషాలున్నా కూడా తొలగిపోతాయి. అలాగే కొత్త ఇంటిలో గృహ యజమాని ఇంటి ఆడపడుచుల్ని పిలిచి వారి చేతే పొయ్యి వెలిగించి పాలను పొంగిస్తారు. ఆ పాలతోనే అన్నం వండి వాస్తు పురుషునికి సమర్పిస్తే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు, సంపదకు కొదవ ఉండదు. ఇంత మంచి జరుగుతుంది కాబట్టే ఇంటి ఆడపడుచు చేతే పాలను పొంగిస్తారు. అలాగే వదిన ఆడపడుచులకు మధ్య సఖ్యతకు ఇలాంటి కార్యక్రమాలు చాలా దోహదపడతాయి. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి బంధువుల్ని పిలవడం వలన కూడా ఆనందంగా గడపడమే కాకుండా అందరూ ఒక చోట చేరడానికి దోహదం చేస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.